హనుమంతుడిని ఆజన్మ బ్రహ్మచారిగా భావిస్తారు భక్తులు. కానీ హనుమంతుడికి ఒక పుత్రుడు ఉన్నాడు. సీతమ్మ వారిని వెతుకుతూ శ్రీరాముడి దూతగా సీతను విడిపించమంటూ రావణాసురుడికి చెప్పేందుకు లంకకు చేరుకుంటాడు హనుమంతుడు. కానీ కామవసుడైన రావణాసురుడు హనుమంతుని మాటలను లెక్కచేయడు. అతను తోకకు నిప్పు అంటించమని తన సైన్యాన్ని ఆదేశించాడు. నిప్పు అంటుకున్న తన తోకతోటి ఏకంగా లంకనే ముట్టిస్తాడు హనుమంతుడు. కానీ లంక నుంచి తిరిగి వెళుతూ ఆ వేడి నుంచి ఉపశమనం లభించేందుకు సముద్రంలో కొంతసేపు ఉండాలని నిర్ణయించుకుంటాడు. హనుమంతుడు నీటిలో మునగగానే అతడి శరీరం నుంచి వచ్చిన చెమట బిందువును ఒక జలకన్య నోటిలోకి తీసుకుంటుంది. అదే ఆమె గర్భాన ఒక శిశువుగా మారుతుంది. ఇదేమీ గ్రహించని హనుమంతుడు తన దారిన తాను వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకి పాతాళ లోకాన్ని పాలించే మైరావణుడి భటుల వలలో జలకన్య చిక్కుతుంది. మైరావణుడికి ఆహారంగా ఆ జలకన్యను మోసుకుపోతారు అతని భటులు. కానీ ఆమె పొట్టను కోసి చూసిన వారు ఆశ్చర్యంలో మునిగిపోతారు. జలకన్య గర్భంలో శక్తివంతమైన ఒక జీవి వారికి కనిపిస్తుంది. సగం కోతి రూపంలోనూ మరొక సగం మకరంగా ఉన్న ఆ జీవికి మకరద్వజుడు అని పేరు పెడతాడు మైరావణుడు. మకరధ్వజుడి శక్తిని గమనించి తన రాజ్యానికి ద్వారపాలకుడుగా కూడా నియమిస్తాడు. రోజులు గడుస్తున్నాయి. రామ రావణుల మధ్య రాయబారాలు బెడిసి కొట్టడంతో యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం జరుగుతున్న కొద్దీ రామలక్ష్మణులది పై చేయి కాసాగింది. దీంతోటి కంగారు పడిపోయిన రావణాసురుడు తన బంధువైన పాతాళ అధిపతి అయిన మైరావణుడికి కబురు చేస్తాడు. ఎలాగైనా హనుమంతుడి కన్ను కప్పి రామ లక్ష్మణులను పాతాళానికి తీసుకుని పోయి బంధించమని ప్రార్థించాడు. రావణుడి కోరిక మేరకు మైరావణుడు మాయోపాయాలతోటి రామ లక్ష్మణులను అపహరిస్తాడు, తన కోటలో బంధిస్తాడు. వారు ఇరువురిని బలి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటాడు. రామ లక్ష్మణుల జాడ తెలుసుకున్న హనుమంతుడు మైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజునితోటి హనుమంతుడు తలపడతాడు. మకరధ్వజుని బల పరాక్రమాలను చూసిన హనుమంతుడు నువ్వు ఎవరి కుమారుడువు అని అడుగుతాడు. దానికి తాను హనుమంతుడి కుమారుడిని అని మకరధ్వజుడు చెప్పాడు. ఆశ్చర్యపోయిన హనుమంతుడు సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతాడు. మకరధ్వజుడు కూడా సంతోషిస్తాడు. కానీ ప్రభువు ఆజ్ఞ ప్రకారం తనను ఓడించిన తర్వాతే కోటలోకి ప్రవేశించమని హనుమంతుడితో మకరధ్వజుడు చెబుతాడు. సుదీర్ఘకాలం సాగిన యుద్ధంలో చివరికి హనుమంతుడు విజయం సాధిస్తాడు. కోటలోనికి ప్రవేశించి మైరావణుడిని సంహరిస్తాడు. రామ లక్ష్మణులను విడిపిస్తాడు.
హనుమంతుడి నుంచి మకరధ్వజుని మాట విన్న రాముల వారు అతడిని పాతాళానికి అధిపతిగా నియమిస్తాడు. ఇప్పటికీ క్షత్రియులలో కొందరు తాము మకరధ్వజునికి వారసులుగా భావిస్తారు. వారు పరిపాలించిన రాజస్థాన్, గుజరాత్ వంటి ప్రాంతాలలో మకరధ్వజునికి ఆలయాలను కూడా నిర్మించారు. రాజస్థాన్లోని ఆజ్మీర్కు దగ్గరలో, గుజరాత్లోని ద్వారకలో మకరధ్వజుని ఆలయానికి ఇప్పటికీ భక్తులు అధిక సంఖ్యలో వస్తూనే ఉంటారు. తండ్రిలాగే మకరధ్వజుడు కూడా తన శరణు కోరిన వారిని వెన్నంటి రక్షిస్తాడు.